హిందూ సంప్రదాయం ప్రకారం పూజలో తులసికి ఎంతటి ప్రాధాన్యత ఉన్నదో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. శ్రీ మహావిష్ణువు పూజలో తులసికి ప్రాధాన్యత ఉంటుంది. మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన శ్రీనివాసునికి నిత్యం తులసి మాలతో అలంకరించటం మనం చూస్తూనే ఉన్నాం. తులసి పవిత్రమైనదే కాదు, మనిషి ప్రాణాలు కూడా కాపాడగలుగుతుంది అని చెప్పటానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. అనగనగా ఓ ఊరిలో కాయగూరలు అమ్ముకునే వ్యక్తి ఉండేవాడు. ఆయన రోజు అడవికి వెళ్ళి కాయగూరలు కోసి అమ్ముకొని జీవనం సాగించేవాడు. తన అవసరాలకు పోగా మిగిలిన ధనాన్ని, కాయగూరలను ఇతరులకు పంచిపెట్టేవాడు. ఓ రోజు అడవి నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో ఓ ఇంటి ముందు ఆగి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, తులసి దళాలను చూసి దండం పెట్టుకొని వెళ్ళేవాడు. ప్రతిరోజు ఓ ముసలాయన పూజ చేయటం, తులసి దళాలతో అర్చన చేయటం చూస్తూ ఉండేవాడు. తాను కూడా తులసి దళాలను తీసుకొచ్చి పూజ చేయాలని అనుకున్న పాపం ఆ వ్యాపారికి కుదిరేది కాదు. ఒకరోజు అడవిలో ఆకుకూరలు కోస్తుంటే తులసి మొక్క కనిపిస్తుంది. తాను ఎలాగో తులసి దళాలతో పూజ చేయలేకపోతున్నాను, కనీసం దళాలను తీసుకెళ్లి బ్రాహ్మణుడికి ఇచ్చినా సరిపోతుంది అనుకొని ఆకుకూరలు, తులసి దళాలను కోసుకొని నెత్తిన పెట్టుకొని ముసలాయన ఇంటికి వస్తాడు. అలా బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళేసరికి, నేను పూజ చేయలేకపోతున్నాను, మీరైనా పూజకు వినియోగిస్తారేమో అని తులసి దళాలు తీసుకొచ్చాను, వాటిని స్వీకరించి పూజకు వినియోగించండి అని చెబుతాడు ఆ వ్యక్తి. నెత్తిన పెట్టుకున్న మూటను తేరిపారా చూశాడు. ఆ వ్యాపారి వెనుక రాహువు ఉండటం గమనించాడు. వెంటనే ఆ ముసలాయన, నాయన, నేను చెప్పే వరకు ఈ కట్టను తలపై నుంచి కిందకు దించకు అని చెప్పి ఆయన ఇంటి వెనక్కి వెళ్ళి మంత్రం చదువుతాడు. వెంటనే రాహువు ఆ బ్రాహ్మణుడి వద్దకు వస్తాడు. బ్రాహ్మణుడు రాహువుకు నమస్కరించి, వ్యాపారి వెనుక ఎందుకు వచ్చావని అడగ్గా, నేను ఈరోజు ఆ వ్యాపారికి హాని చేయాల్సి ఉంది, విధిరాతను తప్పించటం సాధ్యం కాదు, కానీ అతను తన తలపై ఉన్న తులసి దళాలను మోస్తున్నాడు, తలపై ఆ మూట ఉన్నంతకాలం అతడిని కాటు వేయలేనని చెప్పాడు. ఆ వ్యాపారి మూటను కిందకు దించగానే తాను కాటేసి వెళ్ళిపోతానని అంటాడు. ఆ విషయం విన్న బ్రాహ్మణుడికి జాలేస్తుంది. ఇంతవరకు ఆ వ్యాపారి ఎప్పుడూ కూడా తులసి దళాలను తీసుకురాలేదు, కానీ ఇప్పుడు తీసుకురాగానే ఎందుకు ఇలా జరిగింది?
గండం నుంచి తప్పించే పరిష్కారం ఏమైనా ఉందా అని ప్రశ్నిస్తాడు బ్రాహ్మణుడు. దానికి రాహువు ఇలాగా సమాధానమిస్తాడు. అయ్యా, మీరు ఇన్ని రోజులు చేసిన పూజల వలన సంపాదించుకున్న పుణ్యఫలాన్ని ఆ వ్యక్తికి దానం ఇవ్వాలని, అలా ఇస్తే తాను గండం నుంచి తప్పిస్తానని అంటాడు. రాహువు చెప్పింది విన్న బ్రాహ్మణుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సరే అని అంటాడు. తన పుణ్యఫలాన్ని వ్యాపారికి ఇస్తాడు. దీంతో రాహువు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాహువు వెళ్ళిపోగానే మూటపై ఉన్న కాలసర్పం కూడా మాయమైపోతుంది. తులసి దళాన్ని దానం ఇవ్వటం వలన ఎంత మహత్యం ఉన్నదో చెప్పేందుకు ఇది ఒక నిదర్శనం. ప్రతిరోజు తనకు తులసి దళాలను తీసుకొచ్చి ఇవ్వాలని ఆ వ్యాపారిని అడుగుతాడు బ్రాహ్మణుడు. దానికి ఆ వ్యాపారి సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆపదల నుంచి తప్పించుకోవాలంటే మంచి పనులు చేయటం ఒక్కటే పరిష్కారమని, మంచి పనులే ప్రాణాలను కాపాడతాయని చెప్పటానికి ఈ ఒక్క కథ మంచి ఉదాహరణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.